Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అక్కడ tdpలో బాంబ్ బ్లాస్ట్ అవనుందా? ఎన్టీఆర్ జిల్లా tdpలో విభేదాలు చోటు చేసుకున్నాయా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. పైకి అంతా బాగానే ఉందనిపిస్తున్నప్పటికీ లోలోపల మాత్రం tdp నాయకుల మధ్య తీవ్ర విభేదాలు చోటు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. గత సార్వత్రిక ఎన్నికలలో ఎవరూ ఊహించని విధంగా జిల్లాలో కూటమి ప్రభుత్వం క్లీన్ స్వీప్ చేసింది. అన్ని స్థానాలలో కూటమి అభ్యర్థులే విజయం సాధించారు. అయితే గెలిచిన కొంతకాలానికే నాయకుల మధ్య ఆధిపత్య పోరు మొదలైంది. ఎంపీ ఎమ్మెల్యేల మధ్య సఖ్యత లేదని tdp కేడర్ బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivasarao విషయంలో పార్టీ అంటే ముట్టనట్లుగానే వ్యవహరిస్తోంది. ప్రభుత్వంలో ఉన్న లోపాలను ఆయన ఎత్తి చూపిస్తున్నందుకే కొలికపూడి శ్రీనివాసరావును పార్టీ అధినాయకత్వం దూరం పెడుతుందనే చర్చ పార్టీలో జోరుగా సాగుతోంది. జగన్ను తిట్టడానికి కాదు, మనల్ని ప్రజలు ఎన్నుకుంది, వారికి మంచి చేయడానికే అని తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivasarao చెప్పుకొచ్చారు. ఆ తరువాత కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన మద్యం విధానంపై కూడా ఆయన తన గళాన్ని విప్పారు. జగన్ ప్రభుత్వంలో కేవలం వైన్స్ షాపుల్లోనే మద్యం అమ్మకాలు జరిగేవని, కానీ ఇప్పుడు బడి, గుడి, బస్ స్టాప్ ఇలా ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారని ఆయన సొంత ప్రభుత్వంపైనే విమర్శలు గుప్పించారు. దీంతో పద్ధతి మార్చుకోవాలంటూ ఎమ్మెల్యేను విజయవాడ mp kesineni chinniని హెచ్చరించినట్టు తెలుస్తోంది. అయినా ఆయనలో ఎటువంటి మార్పు రాకపోయేసరికి ఎమ్మెల్యేను పార్టీ కార్యక్రమాలకు దూరం చేసే విధంగా ఎంపీ చర్యలు తీసుకుంటున్నట్టు సమాచారం. అంతేకాదు, తిరువూరు ఎస్సీసీఎల్ సమావేశానికి ఎమ్మెల్యే కొలికపూడిని దూరం పెట్టినట్లుగా తెలుస్తోంది. సేవల దేవదత్ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు సొంగ సంజయ్ వర్మ పాల్గొన్నారు. అయితే నియోజకవర్గ ఎమ్మెల్యే, అందున దళిత ఎమ్మెల్యే కొలికపూడి లేకుండా ఈ సమావేశం జరగడంపై జిల్లా tdpలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మొన్న పార్టీ అధినేత చంద్రబాబు జిల్లా పర్యటనకు వచ్చిన సమయంలో ఎమ్మెల్యేను ఆయన పెద్దగా పట్టించుకోలేదు. దీంతో kolikapudi srinivasarao కథ tdpలో ముగిసినట్టే అనే చర్చ జోరుగా సాగుతోంది. ఈ విషయం గ్రహించిన ఎమ్మెల్యే ఎంపీపై నేరుగానే విమర్శలు గుప్పిస్తున్నారు. మరో tdp ఎమ్మెల్యే వ్యవహారం కూడా పార్టీలో హాట్ టాపిక్గా మారింది. దళిత మహిళా ఎమ్మెల్యేను ఎంపీ అవమానించారనే ప్రచారం జిల్లాలో జరుగుతోంది. నందిగామ నియోజకవర్గం నుంచి గత ఎన్నికలలో tdp తరఫున tangirala soumya విజయం సాధించారు. అయితే చంద్రబాబు పర్యటనలో హెలికాప్టర్ వద్దకు ఎమ్మెల్యే tangirala soumya వెళ్లడానికి అనుమతి ఇవ్వలేదు. దీంతో ఆమె వర్గం దళిత మహిళా ఎమ్మెల్యేకు పార్టీలు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ పార్టీ నాయకత్వాన్ని నిలదీస్తున్నారు. దీనిపై వివరణ కోరగా mp kesineni chinni సూచించిన పేర్లకు మాత్రమే అనుమతి ఇచ్చామని అధికారులు తెలిపారు. దీంతో ఎంపీపై ఎమ్మెల్యే వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పేర్లు ఖరారు చేయడానికి ఎంపీ ఎవరని ఎమ్మెల్యే tangirala soumya సదరు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఇక మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్తో కూడా ఎంపీ చిన్నికి అంతగా పొసగడం లేదని తెలుస్తోంది. ఇద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు అయినప్పటికీ కొండపల్లి వద్ద దొరికే బూడిద విషయంలో ఎంపీ ఎమ్మెల్యే మధ్య విభేదాలు చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇలా విజయవాడ పార్లమెంటు పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలతో mp kesineni chinni విభేదాలు కొని తెచ్చుకుంటున్నారని చర్చ పార్టీలో సాగుతోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే జిల్లా tdp రోడ్డున పడడం ఖాయమని తెలుగు తమ్ముళ్లు చెవులు కొరుక్కుంటున్నారు.
దీనిపై అధిష్టానం దృష్టి సారించకపోతే భవిష్యత్తులో పార్టీ మనుగడ కష్టతరం అవుతుందనే చర్చ సాగుతోంది. మరి పార్టీలో చోటు చేసుకున్న విభేదాలపై tdp అధినాయకత్వం ఎలా పరిష్కరిస్తుందో చూడాలి.